హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చికెన్ ఫ్రై చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. చికెన్, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు ముందు పొడి వేసుకున్నాం ఫ్రెండ్స్. దాన్ని ఇంకొక వీడియో తీస్తాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఆయిల్. ప్రాసెస్ మొదలు పెడతాం ఫ్రెండ్స్. ముందుగా స్టవ్ వెలిగించుకుంటున్నాను. ఆయిల్ వేస్తున్నాను ఫ్రెండ్స్. 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసాను ఫ్రెండ్స్. ఆయిల్ కొంచెం మరిగిన తర్వాత ఉల్లిపాయ వేస్తున్నాను ఫ్రెండ్స్. కొంచెం వేగాలి ఫ్రెండ్స్. 5 మినిట్స్ తర్వాత ఇలా గోల్డెన్ వచ్చింది కదా ఫ్రెండ్స్. దీని తర్వాత పచ్చిమిరపకాయ వేసుకోవాలి. 2 తరుక్కున్నాను ఫ్రెండ్స్ చిన్నగా. పచ్చిమిరపకాయ కూడా ఇలా అయింది ఫ్రెండ్స్. కరివేపాకు వేసిన తర్వాత చికెన్ వేసుకోవాలి ఫ్రెండ్స్. లో ఫ్లేమ్లో పెడుతున్నాను మంట. చికెన్ వేసాను ఫ్రెండ్స్. మొత్తం ఇలా ఆనియన్స్కి అంటుకున్నట్టు వేయాలి ఫ్రెండ్స్. పెద్ద మంటే పెట్టుకున్నాను ఫ్రెండ్స్, తొందరగా కుక్ అవుతాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను ఫ్రెండ్స్.
2 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాను ఫ్రెండ్స్. మా మరదలు వచ్చింది ఫ్రెండ్స్, అందుకని ఈరోజు chicken fry, biryani, chicken curry వండుతున్నాను ఫ్రెండ్స్. తను తినిన తర్వాత ఎలా ఉందో చెప్తుంది ఫ్రెండ్స్. 5 నిమిషాలు వేయించాలి. 5 నిమిషాలు అయిన తర్వాత ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా వస్తుంది చికెన్. రెడ్గా వచ్చింది కదా ఫ్రెండ్స్, దీంట్లో గుజ్జంతా దిగింది. ఇప్పుడు నేను పొడి చెప్పాను కదా ఫ్రెండ్స్, దీన్ని నేను ఇంకొక వీడియో చేస్తాను ఫ్రెండ్స్. ఈ పొడిని వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మన ఇష్టం ఫ్రెండ్స్, కారం తినేవాళ్ళైతే వేసుకోవచ్చు ఎక్కువ. నేను లైట్గానే వేస్తున్నా. మళ్ళీ తర్వాత మళ్ళీ వేయాలి ఫ్రెండ్స్ కొంచెం. ఇప్పుడు కొంచెం వేసుకొని కొంచెం తర్వాత వేయాలి. మా ఆడబొచ్చు కొంచెం కారం తిందు ఫ్రెండ్స్, అందుకని లైట్గానే వేసాను. మళ్ళీ ఇంట్లో నుంచి వెళ్ళిపోకూడదు కదా ఫ్రెండ్స్, కారం పెట్టాను అనుకొని. పొడి వేసిన తర్వాత 5 నిమిషాలు వేపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా అయిన తర్వాత ఎక్కువ లేదు ఫ్రెండ్స్, నేను తక్కువే చేశాను పొడిని. ఉన్నదాన్ని కూడా వేసేసి కలుపుకుంటున్నాం ఫ్రెండ్స్.
ఉప్పు లైట్గా వేసుకోవాలి ఫ్రెండ్స్. మనం చికెన్ కడుక్కున్న తర్వాత ఉప్పు, పసుపు, కారం వేసుకొని పక్కన పెట్టుకున్నాను ఫ్రెండ్స్ 15 నిమిషాలు. ఇప్పుడు లైట్గా వేస్తున్నాను. ఉప్పు తినేవాళ్ళు ఎక్కువ ఉంటే ఉప్పు ఎక్కువ వేసుకోవచ్చు ఫ్రెండ్స్. మేము లైట్గా తింటాము. అంతే ఫ్రెండ్స్, చికెన్ ఫ్రై రెడీ. మా ఆడపడుచుకి ఎలా ఉందో అడిగి నేను చెప్తాను, అలాగే ఉండండి ఫ్రెండ్స్. ఆడపడుచా కొంచెం ఉప్పు చూడమ్మా. అయిపోయింది ఫ్రెండ్స్, ఇంకా కట్టేస్తున్నాను. మా ఆడపడుచుకేసి ఎలా ఉందో కనుక్కొని చెప్దామనండి లైన్లో.
ఇదేనా చేసిన కూర?
అవును ఆడపడుచు, ఇదిగో టేస్ట్ చేసి చెప్పు ఎలా ఉందో.
ఓ నేనేనా?
నువ్వే.
రే రే రే. చూడండి ఇప్పుడు దీన్ని అబ్బో కాలుతుంది. మా అక్క ఇది చేస్తూనే ఉంటుంది, పర్లేదు కొంచెం.
అక్క.
సారీ ఫ్రెండ్స్, మా వదిన చేస్తూనే ఉంటుంది. అన్నీ టేస్ట్ చేసి చేసి ఇప్పుడు ఇది ఎలా ఉందంటే super.
Wow, thank you Shailu.
చూడండి ముక్క చూడండి, పర్ఫెక్ట్గా ఉడికింది కూడా. చాలా అంటే మీరు కూడా తినండి. ఆ ఫోన్లు ఏం తింటారులే. Good luck. తినమాకప్పుడే.
Hi friends.
చూడండి ఇదిగోండి ఇక్కడ కూర్చొని ఉన్నారు కదా, నేను తినే నేను పాడవకూడదని ఈడు కూడా తినిపిస్తున్నాను అనమాట. తిని చెప్పాలి.